రాకేష్ అన్న చూడు సార్.
నేను వచ్చాను.
ఒకసారి వెనక్కి బ్రో, అటు జరుగు, ఒకసారి వెనక్కి.
కాదు కాదు, పన్నీర్ కుర్మా, పన్నీర్ కుర్మా నీసు అది కొంచెం చాలు.
పడాలి కదా.
నా విడిచిరండి, మధ్యలో అడ్డొచ్చేస్తారన్న అలాగ ఉన్నారు. ఏమ్మా వినపడవు తమ్ముడు. బ్రదరు మీరు కొంచెం వెనక్కి రండి, ఏమనుకోకండి.
మీరేం అడ్డు వస్తే
ఒక నిమిషం ఉండండి,
అలా రాదు వీడియో.
ఒక నిమిషం మేడం వెనక్కి జరగండి.
కొద్దిగా జరగండి అమ్మగారు వెళ్ళండి అమ్మ, మీరు వెళ్ళండి.
పాప కొంచెం కింద కూర్చొని తీసుకున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చిన్ని గారి నాయకత్వం, చిన్ని గారి నాయకత్వం.
కొంచెం లాంగ్ షర్ట్ చూసాడా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కొంచెం లాంగ్ షర్ట్ ఉండు.
చంద్రబాబు గారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి ఇవాళ యువతలో ఆత్మవిశ్వాసం నింపి సంక్షేమం అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ను నడిపించే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి, మా దైవం. ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరూ పండగ వాతావరణం నెలకొనే విధంగా ఆయన జన్మదిన వేడుకలు మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఇవాళ దేశ భవిష్యత్తును నిర్ణయించే వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళు. మనం చూస్తే ఎన్ని సంవత్సరాలు గత ఆయన రాజకీయ అనుభవం వల్ల ఎన్నో దేశ సమస్యలను పరిష్కరించడంలో తీవ్రంగా కృషి చేశారు. మనం చూస్తే ఇవాళ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ హైవేస్ కానీ, కంప్యూటర్ అనేది దేశానికి పరిచయం చేసి వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో కంప్యూటర్ అనే దానికే ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉందంటే వాళ్ళ ఫార్మా రంగం కానీ ఇటువంటి ఎన్నో పరిశ్రమలు తీసుకురావడమే కాకుండా దేశంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా విడిపోయిన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఎంతోమంది కలలు కనే విధంగా రెండు ప్రధాన నదులైన కృష్ణా గోదావరిని ఈ విజయవాడ నగరం దగ్గరలోనే కలిపిన ఘనత ఏకైక వ్యక్తి ఎవరన్నా అన్నారంటే దేశంలో ప్రప్రథమ వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. అటువంటి వ్యక్తి మన ఇక్కడ పుట్టడం ఆంధ్రప్రదేశ్ ఒక్క కాదు, దేశానికి కూడా ఒక అదృష్టంగా మనం అందరం భావించాలి. అటువంటి వ్యక్తి చేతిలో మళ్ళీ దగాపడ్డ రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రాష్ట్రంలో ఇరవై నాలుగు వరకు చాలా దగాపడ్డది రాష్ట్రం. ఆ దగాపడ్డ రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్గా తయారు చేసే విధంగా, అన్నిటికన్నా ముఖ్యంగా పేదరికం లేని సమాజాన్ని తయారు చేసే విధంగా ఆయన పీ ఫోర్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో కూడా వెలుగులు నింపే విధంగా పీ ఫోర్ కార్యక్రమం ఉండబోతుంది. అటువంటి మహనీయుడు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని ఇంకొక ఇరవై సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ని కనుక పరిపాలిస్తే దేశంలోనే ప్రప్రథమ రాష్ట్రంగా ఉండే విధంగా ఆయన తీర్చిదిద్దారు. అటువంటి వ్యక్తి మరి మరి ఒక ఇరవై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి. మా కల కలకాలం మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని తెలియజేస్తూ విజయవాడ తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తరఫున, తెలుగుదేశం నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగు ఉన్న ప్రజలందరి తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.